జై గణేశ. ఓం నమః శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర. వారణాసి కాశీ తీర్థయాత్రకు వెళ్ళడానికి హైదరాబాద్ నుంచి ఉదయం 5:30 స్పైస్ జెట్ ఫ్లైట్ ఎక్కితే వారణాసి చేరడానికి 4 గంటల సమయం పడుతుంది. వారణాసి నుంచి ట్యాక్సీ కారులో కాశీ వెళ్ళడానికి 30 నిమిషాల సమయం పడుతుంది. ఉదయం 10:30 కాశీలో ఉంటాము. ముందుగా రూమ్ బుకింగ్ చేసుకున్న చోటికి వెళ్ళి బ్యాగులు రూములో పెట్టి గంగానది స్నానానికి కట్టుకోవడానికి బట్టలు, గంగా నది స్నానం చేయడానికి పసుపు, చేసినాక బొట్టు పెట్టుకోవడానికి కుంకుమ, సూర్యనారాయణునికి నీళ్లు పోయడానికి రాగి చెంబు, గంగా నీళ్లు తేయడానికి ఖాళీ డబ్బా లేదా బాటిల్. మీ పెద్దలకు పిండతర్పణం చెయ్యాలనుకుంటే తెల్లని లుంగీ లేదా పంచ కండువ. పితృతర్పణానికి ఇంటి నుంచి బియ్యం పిండి తీసుకొస్తే సర్దుకోవాలి, లేకపోతే బ్రాహ్మణుడే ఏర్పాటు చేస్తాడు. గంగా నది స్నానానికి వెళ్ళేటప్పటికి మధ్యాహ్నం 11:30 కావచ్చును. దారిలో లస్సీ తాగాలి. ఏదైనా టిఫిన్ చెయ్యాలనుకుంటే ఆరోగ్యం బాగులేనోళ్ళు మాత్రమే చేయాలి. ఆరోగ్యం బాగున్న వాళ్ళు పితృతర్పణం చేయకుండా టిఫిన్లు చేయకూడదు. గంగా నదిలో 81 ఘాట్లు ఉంటాయి. అందులో 5 ఘాట్ల దగ్గరనే స్నానాలు చేయాలి. ఈ విషయం బోటు వాళ్ళను అడిగితే చెబుతారు. ముందుగా గంగా నది ఘాట్లు తిరిగి చూడడానికి, స్నానాలు చేయడానికి బోటు మాట్లాడుకోవాలి. 5 ఘాట్ల దగ్గరనే స్నానాలు చేయాలనుకునే వాళ్ళు ముందుగా అస్సి ఘాట్లో స్నానం చేయాలి. గంగా నదిలో సబ్బులు పెట్టకూడదు. ముత్తైదువులు ముఖానికి పసుపు రాసుకొని కొద్దిగా తాలిబొట్టుకు పెట్టుకొని ముందుగా చిన్న మట్టి పెళ్ళను నీళ్ళల్లో వేసి గంగమ్మను ప్రార్థిస్తూ నమస్కరించాలి. నీళ్ళలోకి దిగి పసుపు కుంకుమ నీళ్ళల్లో వేసి 3 మునుకలు మునిగి లేచి తడి బట్టలతోనే బోటు ఎక్కాలి. రెండవ ఘాటు దశాస్ ఘాట్. దశాస్ ఘాట్లో 3 మునుకలు మునిగి లేచి తడి బట్టలతోనే బోటెక్కాలి. మూడవ ఘాటు ఆదికేశవ ఘాటు. ఆదికేశవ ఘాట్లో 3 మునుకలు మునిగి లేచి తడి బట్టలతోనే బోటెక్కి నాలుగవ ఘాటు పంచగంగ ఘాట్లోకి వెళ్ళాలి. పంచగంగ ఘాట్ దగ్గర ముఖ్యమైన స్నానం, కాశీకి వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చేయవలసిన స్నానం పంచగంగలో చేయాలి. పంచగంగలో పసుపు కుంకుమ వేసి 3 మునుకలు మునిగి లేచి రాగి చెంబు తీసుకొస్తే చెంబుతో కానీ లేదా చెయ్యి దోసిలితో కానీ పంచగంగలోని నీళ్లు సూర్యనారాయణునికి చూయిస్తూ పోసి నమస్కరించాలి. ఈ పంచగంగ నీళ్లను ఇంటికి తీసుకెళ్ళడానికి డబ్బాలో కానీ సీసాలో కానీ పట్టుకోవాలి. తడి బట్టలతోనే బోటెక్కి ఐదవది మణికర్ణిక ఘాట్ దగ్గరికి వెళ్ళాలి. మణికర్ణిక ఘాట్లో మధ్యాహ్నం 12 గంటలకు స్నానం చేస్తే చాలా మంచిది. మంత్రాలు చదవడానికి బ్రాహ్మణుడు ఉంటాడు. ఆయన లేకపోయినా మీకు మీరే ముందుగా చిన్న మట్టి పెళ్ళను నీళ్ళల్లో వేసి నీళ్లు కండ్లకు అద్దుకొని నదిలో దిగి మణికర్ణికను ప్రార్థించి ఆచమనం చేసుకోవాలి. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ అంటూ ముక్కు పట్టుకొని 3 మునుకలు మునిగి లేచి జుట్టు ముడేసుకొని ఒడ్డుకు వెళ్ళి బట్టలు మార్చుకొని సూర్యనారాయణునికి నమస్కరించాలి. బొట్టు పెట్టుకొని నదిలో దీపం వెలిగించడానికి గంగా నది దగ్గరే దీపాలు ఉంటాయి. దీపం వెలిగించాలనుకునే వాళ్ళు దీపం వెలిగించవచ్చు. నదిలో దీపాన్ని వదిలేసి తర్వాత మీ పెద్దలకు పిండ తర్పణం చేయాలనుకుంటే ఎక్కడ చేయాలో బోటాయననే చెప్తాడు. పిండ తర్పణం చేశాక మీరు కాశీలో ఏవైనా వదిలేయాలనుకుంటే ఆ బ్రాహ్మణుడినే అడగండి, ఎలా వదిలేయాలో చెప్తాడు. ఒకవేళ బ్రాహ్మణుడు లేకపోయినా మీకు మీరే గంగా నది ఒడ్డున నిలబడి చేతిలో నీళ్లు పట్టుకొని గంగమ్మను తలుచుకొని పరమేశ్వరుని తలుచుకొని మీరు తినే కూరగాయల్లో మీకు నచ్చిన ఒక కూరగాయను, పండ్లల్లో ఒక పండును, అలవాటుల్లో ఒక అలవాటును, నేను ఇప్పటి నుంచి ఇవన్నీ వదిలేస్తున్నాను అని చెప్తూ చేతిలో నీళ్లు క్రిందికి వదలాలి. తర్వాత ఇదంతా జరిగే వరకు మధ్యాహ్నం 3 గంటల సమయం అవుతుంది. దారిలో ఎక్కడైనా భోజనం చేసుకొని లేదా కాలభైరవుని దర్శనం చేసుకున్న తర్వాతనే దర్శనం చేసుకోవాలనుకునే వాళ్ళు ఏదైనా టిఫిన్ తిని చేసుకుందాము, భోజనం చేయకుండా ఉందాము అనుకుంటే అది మీ ఇష్టం. టిఫిన్ చేసి నేరుగా ముందు కాలభైరవుని దర్శించుకోవాలి. అటు నుంచి కాశీ విశ్వనాథుని జ్యోతిర్లింగం ఆలయానికి వెళ్ళేసరికి సాయంత్రం 6-7 సమయం అవుతుంది.
దర్శనం చేసుకొని శివాలయమున పక్కననే గల్లీలో అన్నపూర్ణాదేవి ఆలయంకు వెళ్ళి దర్శించుకొని అటు నుంచి వస్తుంటే దారిలో శనిదేవునికి దీపం కొని వెలిగించాలి. శనిదేవుని దర్శించుకొని పక్కనే ఆంజనేయ స్వామికి దీపం కొని వెలిగించి దర్శించుకోవాలి. నేరుగా శక్తిపీఠం విశాలాక్షి అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అటు నుంచి నేరుగా రూమ్కు వచ్చి రాత్రి నిద్రించి తర్వాత జ్యోతిర్లింగంకు అభిషేకం చేయాలనుకుంటే తెల్లవారుజామున 4 గంటలకు నిద్రలేచి రూము బాత్రూంలో స్నానం చేసి పంచ కట్టుకొని బొట్టు పెట్టుకొని అన్నపూర్ణాదేవికి విశాలాక్షి దేవికి ఒడిబియ్యం పొయ్యాలనుకుంటే బియ్యము బట్టలు సర్దుకొని విశ్వనాథుని ఆలయానికి వెళ్ళాలి. ఈ ఆలయంలో దీపం వెలిగించడానికి నూనె వత్తులు, అగ్గిపెట్ట తేనివ్వరు, లోనికి అనుమతించరు. విశ్వనాథ జ్యోతిర్లింగంకు అభిషేకం చేసే సామాగ్రి గుడి పూజారికి డబ్బులు కడితే ఏర్పాటు చేస్తారు. అభిషేకం అయ్యే వరకు ఉదయం 7:30 అవుతుంది. తర్వాత అన్నపూర్ణ తల్లికి ఒడిబియ్యం కలిపి పోసి కుంకుమ అర్చన చేయించుకొని అన్నపూర్ణాదేవిని తాకడానికి నమస్కరించడానికి ఒకరికి 100 రూపాయలు తీసుకుంటారు. అటు నుంచి విశాలాక్షి దేవికి ఒడిబియ్యం కలిపి పోసి ఈ శక్తిపీఠం తల్లిని తాకి నమస్కరించడానికి ఒకరికి 100 రూపాయలు తీసుకుంటారు. ఈ దర్శనాలన్నీ జరిగే వరకు ఉదయం 10 అవుతుంది. దారిలో కానీ రూమ్ దగ్గరే కానీ టిఫిన్ చేసి కాశీలో సైడ్ సీన్స్ చూడడానికి వెళ్ళి రావచ్చును. కుదరకపోతే మధ్యాహ్నం భోజనం అయ్యాక తర్వాత సాయంత్రం గంగా హారతికి వెళ్ళి అటు నుంచే సైడ్ సీన్స్ చూసి రావచ్చు. వెహికల్స్ ఏదైనా ఒకటి మాట్లాడుకొని ముందుగా గవ్వలమ్మ ఆలయానికి వెళ్ళి తర్వాత మ్యూజియం వెళ్ళి తర్వాత గౌతమ బుద్ధుని పుట్టిన స్థలము, తపస్సు చేసిన స్థలము, బుద్ధుని బొక్కలు ఒక బురుజు గోడలో ఉంటాయి ఆ స్థలము అన్నిటినీ చూసి రావడానికి రాత్రి 10 అవుతుంది. రూమ్కి వచ్చి నిద్రించాలి. తెల్లారి ప్రయాగ వెళ్ళడానికి తెల్లవారుజామున 4 గంటలకే నిద్రలేచి రూమ్ బాత్రూంలో స్నానం చేసుకొని ప్రయాగ స్నానానికి కావలసిన బట్టలు, మాధవేశ్వరి శక్తిపీఠం అమ్మవారికి ఒడిబియ్యం పొయ్యాలనుకుంటే బియ్యము, బట్టలు, గంగా నీళ్ళు తేవడానికి డబ్బా, పెట్టుకోవడానికి కుంకుమ సర్దుకొని ఉదయం 5 గంటలకు వెహికల్స్ ఏదైనా ఒకటి మాట్లాడుకొని.
అలహాబాద్, ప్రయాగ్ వెళ్ళాలి. 2 గంటల సమయం పడుతుంది. బోటు వాళ్ళు 3 నదులు కలిసిన చోటుకు తీసుకెళ్తారు. అక్కడే స్నానం చెయ్యాలి. ముందుగా గంగమ్మను, యమునమ్మను, సరస్వతి దేవిని ప్రార్థించి ఈ ముగ్గురమ్మవార్లు కలిసిన తీర్థమే త్రివేణి సంగం. ఈ నదిలో ముందుగా పసుపు, కుంకుమ నీళ్ళల్లో వేసి నీళ్ళలోకి దిగి నీళ్లను కండ్లకు అద్దుకొని 3 మునకలు మునిగి లేచి బొట్టు పెట్టుకొని దోసిలితో నీళ్లు సూర్యనారాయణునికి పోస్తూ నమస్కరించాలి. అటు నుంచి శక్తిపీఠం మాధవేశ్వరి అమ్మవారి ఆలయానికి వెళ్ళి దర్శించుకోవాలి. ఒడి బియ్యం పొయ్యాలనుకుంటే బియ్యం కలిపి పోసి దారిలో ఎక్కడైనా భోజనం చేసి తిరిగి కాశీ రూముకు రావాలి. కాశీ వచ్చాక మరోసారి గంగమ్మ హారతి చూడాలి అనుకునే వాళ్ళు గంగా నదికి వెళ్ళాలి. రూముకు వచ్చే దారిలో ప్రసాదాలు, ఇంకేవైనా వస్తువులు కాశీలో కొనవలసినవి కొనుక్కొని నేరుగా రూముకు రావాలి. నిద్రించి తెల్లారి గయకు వెళ్ళాలి. తెల్లవారుజామున 4 గంటలకు నిద్రలేచి రూమ్ బాత్రూంలో స్నానం చేసుకొని గయలో స్నానం చేయడానికి కావలసిన బట్టలు, గయా శక్తిపీఠం మంగళగౌరి అమ్మవారుకు ఒడిబియ్యం పొయ్యాలనుకుంటే ఒడిబియ్యము, బట్టలు సర్దుకోవాలి. మీ పెద్దలకు గయలో పిండ తర్పణం తప్పనిసరిగా చేయాలి. గయలో పిండ తర్పణం చేయడం వలన వాళ్ళు పుణ్యలోకాలలో ఉంటారంట. అందుకే తప్పనిసరిగా గయ వెళ్ళిన వాళ్ళు మీ పెద్దలకు పిండ తర్పణం చేయాలి. పిండ తర్పణానికి కావలసింది అక్కడే దొరుకుతాయి. మీరేమైనా బియ్యం పిండి ఇంటి నుంచి తీసుకొస్తే అది కూడా సర్దుకొని తీసుకుపోవాలి. గయలో బ్రాహ్మణుడు గయలో పిండ తర్పణాలు చేయడానికి వాళ్ళ దగ్గరే పిండ తర్పణానికి కావలసిన సామాగ్రి డబ్బులు కడితే ఏర్పాటు చేస్తారు. కాశీ నుంచి ఉదయం 5 గంటలకు ట్రైన్ కానీ ఏదైనా వెహికల్స్ కానీ మాట్లాడుకొని గయకు వెళ్ళాలి. 6 గంటల సమయం పడుతుంది. నేరుగా పాల్గుణ నది స్నానానికి వెళ్ళాలి. చిన్న మట్టి పెళ్ళను నీళ్ళల్లో వేసి నదమ్మ తల్లికి నమస్కరించుకొని నీళ్ళలోకి దిగి పసుపు కుంకుమ వేసి 3 మునుకల స్నానం మునిగి లేచి ఒడ్డుకు వచ్చి బట్టలు మార్చుకొని బొట్టు పెట్టుకొని దోసిలితో కానీ లేదా చెంబు ఇంటి నుంచే తీసుకెళ్తే చెంబుతో కానీ సూర్యనారాయణునికి నీళ్లు పోసి నమస్కరించుకోవాలి. నేరుగా విష్ణుపాదం ఆలయానికి వెళ్ళి పిండ తర్పణాలు చేసే చోటుకు వెళ్ళి ఒక బ్రాహ్మణుని మాట్లాడుకొని పిండ తర్పణాలు చేయాలి. ఆ బ్రాహ్మణునికి భోజనానికి మీరు బియ్యం ఇంటి నుంచి తెచ్చినవి దానం ఇయ్యాలి. అక్కడ కూడా బ్రాహ్మణుడు అడుగుతాడు, తినే వాటిని ఏవైనా వదులుకుంటారా అని అడుగుతాడు మిమ్మల్ని. అలవాట్లను కానీ ఏదైనా వదలడం మీకు ఇష్టమైతే వదిలేస్తామంటూ వాటి పేర్లను చెప్పి నీళ్లు వదిలేయాలి క్రిందికి. తర్వాత గయలో భోజనం సరిగా దొరకదు. బ్రాహ్మణులను అడగాలి, ఎక్కడ భోజనం దొరుకుతుందో చెప్తారు. దొరికిన చోట ఏదో ఒకటి భోంచేసి కాశీకి తిరిగి రావాలి. రూముకు వచ్చేసరికి రాత్రి 12, 1 అవుతుంది. నిద్రించి తెల్లారి మళ్ళీ ఒకసారి ఐదవ రోజున విశ్వనాథుని జ్యోతిర్లింగమునకు అభిషేకం కానీ దర్శనం కానీ చేసుకోవాలనుకుంటే 4 గంటలకే నిద్రలేచి 5 గంటలకు విశ్వనాథుని దర్శించుకొని తిరిగి రూమ్కు రావడానికి ఉదయం 7:30 అవుతుంది. మీరు మీ లగేజీ బ్యాగులు సర్దుకొని తిరిగి వచ్చే ఫ్లైట్ టైము కానీ ట్రైన్ టైం కానీ దృష్టిలో ఉంచుకొని 2 గంటల ముందుగా సిద్ధంగా ఉండేలాగా ఏదైనా చూసి రావడానికి ఆలోచించుకొని వెళ్ళిరండి. 5 రోజుల్లో కాశీ, ప్రయాగ, గయా తీర్థయాత్రలు సంపూర్ణం యాత్ర. శుభం.